హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సూపరా సూపరా. ఈ రోజు మీకు బెల్జియంలో అదిరిపోయే ఆకురాలు కాలం అందాలు చూపిస్తాను. ముందు వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అలాగే మీరు గాని నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో పెట్టగానే మీ ఫోన్లోకి నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆకురాలు కాలం అందాలను ఆస్వాదించడానికి అందరం కలిసి మెట్రో ఎక్కడానికని స్వరంగంలోకి వచ్చేసాము. బెల్జియంలో అన్ని అండర్ గ్రౌండ్ మెట్రోసే. ఇక్కడ ఎవ్రీ 5 minutes ఒక ట్రైన్ ఉంటుంది. మాటల్లోనే మెట్రో కూడా వచ్చేసింది, ఎక్కేసాము. బుజ్జితల్లి ఏంటో బుజ్జి బుజ్జి కబుర్లు చెప్తుంది. పక్కనున్న తెల్లోళ్ళు ఆమెను చూసి నవ్వుకుంటున్నారు. బెల్జియంలో వేసవికాలం తర్వాత అంటే సెప్టెంబర్లో ఈ ఆకురాల కాలం మొదలవుతుంది. ఇక చెట్లకున్న ఆకులన్నీ రంగురంగులుగా మారిపోయి వీధులన్నీ చాలా అందంగా కనిపిస్తాయి. అసలు ఇక్కడ ఈ ఆకురాల కాలంలో ఆటం ఫోటోషూట్లు కూడా తెగ తీసేసుకుంటారు వీళ్ళు. అందుకే మేము కూడా మా దగ్గరలో ఉన్న బ్యూటిఫుల్ స్ట్రీట్కి వెళ్తున్నాము. అసలే మనం బెల్జియంకి కొత్త, అందుకే మా ఫ్రెండ్స్ని అడిగితే ఈ స్ట్రీట్ అయితే బాగుంటుందని చెప్పారు. స్ట్రీట్ అయితే చాలా బాగుంది. దారిలో అంతా ఏదో సినిమాటిక్ సీనరీ లాగా ఉంది నాకైతే. ఇక్కడ సెప్టెంబర్ నెలలో చెట్ల ఆకులన్నీ ఇలా red, orange, yellow, brown colours లో మారిపోయి చూడ్డానికి భలే అందంగా కనిపిస్తాయి. అలా రంగురంగులుగా మారిన కొన్ని రోజులకే ఆకులన్నీ మెల్లమెల్లగా రాలిపోవడం మొదలవుతాయి. ఇక ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా ఈ ఆకులే కనిపిస్తాయి మనకైతే.
ఇచ్చుడు.
ఇక్కడ పక్కనే ఒక చిన్న నదిలాగా ఉంది. మా బుడంకాయలకి బాతుల్ని చూపిద్దామని ఇక్కడ తీసుకొచ్చాము. ఈ నదిలో అయితే చాలా బాతులున్నాయి, చక్కగా ఆడుకుంటున్నాయి. మా బుజ్జిదానికి ఫోజ్ ఇవ్వరా బాబు అంటే హస్తం ఫోజ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల్లాగా. ఈ బాతులన్నీ పాపం అన్ని లైన్ గా మా దగ్గరకు వచ్చేసి నుంచున్నాయి. మేమేదో పాపం తినడానికి తెచ్చి పెడుతున్నామేమో అనుకున్నట్టున్నాయి.
డక్స్ అన్ని వస్తున్నారా?
అన్నిటిని పిలుస్తా. అరే శ్రావి, నీకోసం వచ్చినాయి. నీ స్ట్రాబెర్రీస్ తినటానికి వచ్చినాయి.
సుమారు ఒక 20 బాతులు ఒకేసారి దగ్గరకు వచ్చేసి అరవడం మొదలుపెట్టాయి. తినడానికి వెయ్యొచ్చు కానీ ఇక్కడ వెయ్యొచ్చో లేదో తెలీదు, వీళ్ళేమన్నా అంటారేమో అని భయమేసి ఊరుకున్నాను.
డక్స్.
పెద్ద పెద్ద డక్స్.
నేను వచ్చేదారిలో బస్సులోంచి కొన్ని షార్ట్స్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్క సందు ఒక్కొక్క రంగులో ఉంది. ఒక్కొక్క సందు అయితే మొత్తం ఎర్ర రంగు చెట్లే ఉన్నాయి. ఇంకొక సందులో ఆరెంజ్ కలర్ గా మారిపోయాయి. ఇంకొక సందులో అయితే మొత్తం పసుపు రంగుగా మారిపోయి రాలడానికి రెడీగా ఉన్నాయి. చాలా వరకు రాలిపోయాయి కూడా. నేను చిన్నప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ లో, సీనరీస్ లో ఇలా రంగురంగుల ఆకులు చెట్లు చూసి ఇదంతా గ్రాఫిక్స్ తో చేశారేమో, ఫేక్ ఏమో అనుకునేదాన్ని. కాకపోతే ఇవన్నీ నిజంగా ఉంటాయని విదేశాలు వచ్చాకే తెలిసొచ్చింది నాకైతే. ఇలా శీతాకాలంలో ఆకులు రాలిపోయే చెట్లే కాకుండా సంవత్సరం అంతా పచ్చని ఆకులతో ఉండే చెట్లు కూడా ఉంటాయి ఇక్కడ. వాటినే ఎవర్ గ్రీన్ ట్రీస్ అంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఎవర్ గ్రీన్ ట్రీసే అన్నమాట. మనకి మంచు కొండల్లో కూడా ఇలాంటి మొక్కలు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పైన్ ట్రీస్ అవన్నీ కూడా. వాటికి ఆకులే రాలవు, శీతాకాలం అయినా పచ్చగా ఇలాగే నిండుగా ఉంటాయి. ఇలాంటి ఎవర్ గ్రీన్ ట్రీస్ ని వీళ్ళు క్రిస్మస్ పండగప్పుడు క్రిస్మస్ ట్రీస్ గా పెట్టుకుంటారు ఇళ్లల్లో. మనకి ఇండియాలో కూడా ఇలా ఆకురాలు కాలం ఉంటుంది. మనం గ్రీష్మ ఋతువు అంటాం కదా. కాకపోతే మనకి అన్ని చెట్లు ఒకేసారి ఇలా ఆకులు రాలిపోవు కాబట్టి మనం పెద్దగా గమనించం, అదే తేడా. ఇక అలా కాసేపు తిరిగి తిరిగి ఇక్కడ పక్కనే సెంట్రల్ పార్క్ అని ఒక ప్లేస్కి వచ్చేసాము. బెల్జియం నాకు చూడటానికి అంతో ఇంతో కాస్త ప్యారిస్ సిటీ లాగా అనిపిస్తుంది. ప్యారిస్ మాకు ఎంతో దూరం కాదు, ఒక గంటలో వెళ్ళిపోవచ్చు. ప్యారిస్ లో కూడా ఇలాంటి పురాతన కట్టడాలు చాలానే ఉంటాయి. బెల్జియంలో కూడా అంతే. ఈ వెదర్ కి మూడ్ కి మ్యాచ్ అయ్యేలాగా ఒక మంచి సాంగ్ పాడతాను, వినేయండి. చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపే మళ్ళింది మనసు. చిటపట చిందేస్తోంది, అటు ఇటు దూకేస్తోంది, సతమతమైపోతోంది వయసు. చిన్ని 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 ఆశలు ఏవో గుచి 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 పోతున్నాయి. చిట్టి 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 ఊసులు ఇంకేవో గుచి గుచి చంపేస్తున్నాయి. నువ్వు నాతోని ఉన్నట్టు నా లోకమైనట్టు నన్నే చూస్తున్నట్టు ఊహలు, నువ్వు నా ఊపిరైనట్టు నా లోపలున్నట్టు ఏదో చెబుతున్నట్టు ఏవో కలలో. నీపై కోపాన్ని ఎందరి ముందైనా బెదురే లేకుండా తెలిపే నేను, నీపై ఇష్టాన్ని నేరుగా నీకైనా తెలపాలనుకుంటే తడబడుతున్నాను. నాకు నేనే దూరం అవుతున్నా, నీ అల్లరులన్నీ గుర్తొస్తుంటే నన్ను నేనే చేరాలనుకున్నా, నా చింతకి నీ అడుగులు పడుతూ ఉంటే. సాంగ్ నచ్చితే ఒక లైక్ వేసుకుని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.